Welcome back to new Sri Rama Cut Pieces అండి. ఈరోజు మళ్ళీ కూడా కొత్త ఐటమ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అండ్ ఈరోజు ఎస్పెషల్గా చాలామంది మళ్ళీ చాలా రోజులుగా స్పేస్ సిల్క్ పైన డిజిటల్ బ్లౌజ్ అడిగారండి. చాలామంది రిక్వైర్మెంట్ రేస్ చేశారు. సో వాళ్ళ కోసం ఎస్పెషల్గా స్పేస్ సిల్క్ పైన డిజిటల్ బ్లౌజ్ అయితే తీసుకొచ్చాను. సో నేను మీకు ఇంకా different different patterns and varieties అయితే నేను మీ ముందుకు ఈ వీడియోలో అయితే తీసుకొస్తున్నానండి. ఇంకా మీకు ఇలాగా మంచి ఫెండీ ఫ్యాబ్రిక్ పైన ఇలా బ్లౌజ్ వర్క్స్, సో మీకు ఇలా మగ్గం వర్క్, అండ్ ప్రతి వీడియోలో మనం ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ఆఫర్ పెడతాం కాబట్టి ఈరోజు కూడా ఒక బంపర్ ఆఫర్ అయితే నేను ముందుకు తీసుకొచ్చాను. మంచి డోలా శారీస్లో చాలా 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 రేట్ రీజనబుల్గా నేనైతే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. సో పర్టికులర్గా ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్క వెరైటీ అయితే నేను మీకు చూపిస్తాను. సో మిస్ అవ్వకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఏ ఐటమ్ మిస్ అయినా కానీ మీరు మిస్ అయ్యారని ఫీల్ అవుతారు. అలాంటి ఐటమ్ అయితే ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా లాస్ట్ వరకు చూడండి. నేను మీ రాహుల్. సో ఇప్పుడు అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను మన షాప్లో చూపించే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఐటమ్ అండి స్పేస్ సిల్క్ శారీస్. చాలామంది చాలా డిమాండెడ్గా నన్ను రిక్వెస్ట్ చేసి అడిగిన శారీస్. అండ్ మీ అందరి కోసంగా ప్రైస్ వైజ్ తీసుకొచ్చాను. చాలా అంటే చాలా రేట్ రీజనబుల్. ఒక్కొక్కరు మీటర్ 300, 400, 250 అలా అమ్ముతున్నారండి. సో అలా కాదు, పర్టికులర్గా శారీ విత్ మంచి డిజిటల్ బ్లౌజ్ అయితే నేను ముందుకు తీసుకొచ్చాను. మంచి క్వాలిటీ స్పేస్ సిల్క్ అండి. ఇదేదో పిచ్చి పిచ్చి ఫ్యాబ్రిక్ అయితే కాదు. అండ్ మీ శారీ చూసినట్లయితే కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది. అండ్ మీకు పళ్ళు పాటు వచ్చేసరికి టజల్స్ ఇస్తాడండి. బ్యూటిఫుల్ టజల్స్ అయితే మేడప్ చేసేస్తాడు శారీకి. అండ్ మీరు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అంటే ఓవర్ షైనీ లేదు, అలా అని చెప్పి ఓవర్ క్రంచీ లేదు. చాలా రీజనబుల్గా సూపర్గా లాగాడండి. శిల్పకళ ఐటము, క్వాలిటీ పేరు ఆ కంపెనీ బ్రాండ్ ప్రకారమే చెప్పొచ్చు ఐటమ్ ఎంత బాగుంటుంది అనేది. అండ్ ఈ పర్టికులర్ ఐటమ్కి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కంప్లీట్ డిజిటల్ ఇచ్చేసాడు. బ్యూటిఫుల్ డిజిటల్ పార్ట్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. ఏదైతే saree కలర్ వస్తుందో అదే కలర్లో మీకు saree బూటా బ్లౌజ్ అయితే బ్లౌజ్లో అయితే బూటీస్ అనేది వస్తాయండి. Wonderful pattern, super item. And ఇది కూడా మన దగ్గర చాలా రేట్ రీజనబుల్ దొరుకుతుంది. బయట 700, 800 రూపీస్ మార్కెట్ ప్రైస్ ఉందండి. కానీ మన షాప్లో వచ్చేసి జస్ట్ 660 రూపాయలండి. 660 రూపీస్కి బ్యూటిఫుల్గా space silk saree with digital blouse pattern అయితే మన షాప్లో అయితే అవైలబిలిటీలో ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకున్న ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ఈ స్పేస్ సిల్క్ వెరైటీ చాలా మంది దగ్గర దొరకదు. ఇదండి, ఇది చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఐటమ్, సూపర్గా రన్నింగ్ అవుతున్న ఐటమ్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలనుకుంటే హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని కింద స్క్రోల్ నెంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దొరికే నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం. సో ఇప్పుడు మన షాప్లో మనం నెక్స్ట్ చూడబోయే ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ వైట్ బేస్డ్లో తీసుకొచ్చాను. అండ్ మీకు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. Ikat print with complete Pichwai print అనమాట. సూపర్ వెరైటీ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇది వచ్చేసరికి సింగిల్ స్పెషల్. ఈ వీడియోలో నేను మీకు స్పెషల్గా చూపిద్దాం అనుకున్న ఐటము ఇది సింగిల్స్ అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ప్రెసెంట్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఓన్లీ ఒక 50 పీసెస్ వచ్చాయి. నేను మీకు శాంపుల్గా ఒక 5 పీసులు అయితే చూపిస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకున్న ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది కంప్లీట్ ఆన్లైన్ trending ప్యాటర్న్ అండి.
ఎక్కడ చూసినా ఆన్లైన్లో కనిపించే వన్ ఆఫ్ the saree ఇది. Wonderful pattern. And మీకు దీంట్లో వచ్చేసరికి కంప్లీట్ ఇక్కత్ బార్డర్లో వైలెట్ కలర్లో, లావెండర్ కలర్ వైలెట్ కలర్లో బ్యూటిఫుల్ బ్లౌజ్ బార్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ మీకు దీంట్లో పళ్ళు చూపిస్తానండి. పళ్ళు వచ్చేసరికి కంప్లీట్గా కూడా క్లాసీ పళ్ళు, క్లాసీ పళ్ళు చూసినట్లయితే కంప్లీట్గా ఇలా ఇక్కత్ ప్యాటర్న్లో పళ్ళు అయితే ఇచ్చేసాడు. బ్యూటిఫుల్గా ఉంది. All over saree make over వచ్చేసరికి మీకు ఓవరాల్గా ఇలా ఉంటుందండి. saree మేక్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కంప్లీట్గా కూడా ఇలా ప్లెయిన్ బార్డరింగ్ అయితే ఇచ్చేస్తాడు. కిందకు వచ్చేసరికి ఒక సాటిన్ ఫీల్డ్ బార్డర్ అనమాట. ఇది మీకు శారీకి దీనికి ఈ ఫ్యాబ్రిక్కి కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. ఇది ఒక కంప్లీట్ మీకు ఒక బార్డర్ లాగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ saree ఐటమ్ అయితే వండర్ఫుల్గా ఉంది. అండ్ ఈ saree మన రేట్ విన్నారంటే షాక్ అవ్వాల్సిందే. బయట 750 రూపాయలు అమ్ముతున్నారండి. జస్ట్ మన షాప్లో 440 రూపాయలు అండి. 440 రూపీస్కి beautiful smooth field light weight designer wear saree అవైలబుల్లో ఉంది వైట్లో. సో వైట్ ఎవరైనా నచ్చే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ శారీని అయితే వదలకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే వండర్ఫుల్ డిజైనర్ వేర్ saree అండి ఇది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ సింగిల్ వైట్ అండి. దీంట్లో ఓన్లీ వైట్ మాత్రమే అవైలబుల్ ఉంది, కలర్స్ ఉండవు దీంట్లో. సో వైట్ కాబట్టి మీరు కనీసం హోల్సేల్ ఆర్డర్ పెట్టిన వాళ్ళు 3 పీసులు 4 పీసులు పెట్టుకుని హ్యాపీగా పంపిస్తాను. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వైట్ అయితే చూద్దాం. ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ చూపించబోయే ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్గా కూడా జార్జెట్ ఫీల్డ్ జెరీ లైన్స్ వస్తాయండి. saree మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్లో అయితే ఉంటుంది. అండ్ మీకు మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నాడు. అండ్ మీరు కలర్ చార్ట్ చూడొచ్చు, మంచి 8 కలర్స్ చార్ట్ అయితే వస్తుంది. అండ్ saree అయితే వండర్ఫుల్గా ఉంటుంది. కంప్లీట్గా కూడా సిరోస్కి స్టోన్ అయితే ఇచ్చేస్తాడండి శారీకి. సో కావాల్సిన హ్యాపీగా సెట్ వైజ్ అయితే శారీకి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు saree చూపించినట్లయితే saree వండర్ఫుల్గా ఉంటుంది. మీకు saree కంప్లీట్గా కూడా సిరోస్కి స్టోన్ ఇస్తాడండి కంప్లీట్గా కూడా. అండ్ మీరు గమనించినట్లయితే జెరీ వీవింగ్స్ ఉన్నాయి కంప్లీట్గా saree మొత్తం కూడా. అండ్ saree మీకు పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా టజల్స్ ఇస్తాడండి. బ్యూటిఫుల్ టజల్స్ అయితే మేక్ ఓవర్ అయిపోతాయి. అండ్ మీరు ఇది వండర్ఫుల్, మీకు సేమ్ saree కలర్ ఏదైతే ఉందో టజల్స్ కూడా 0.1% కూడా తేడా లేకుండా బ్యూటిఫుల్గా టజల్స్ కూడా సేమ్ అదే కలర్లో ఇవ్వడం జరిగింది. అండ్ మీరు చూసినట్లయితే కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇస్తాడండి. saree మొత్తం కూడా ఇలా సిరోస్కి స్టోన్ విత్ టజల్స్ ఉంటుంది. అండ్ మీకు దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే ఇస్తాడు. మంచి క్వాలిటీ బ్లౌజ్ అండి. కంప్లీట్గా కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. saree అయితే వండర్ఫుల్గా ఉందండి. సో నేను మీకు చూపిస్తాను చూడండి మగ్గం వర్క్ బ్లౌజ్ చూడండి. మగ్గం వర్క్ కూడా ఏది కొద్దిగా ఇచ్చి వదలలేదండి. ఈ మగ్గం వర్క్ చేయించాలంటేనే 300-400 రూపీస్ ఈజీగా అవుతుంది. 300-400 అండి, 700-800 అవుతుందండి. అంత మగ్గం వర్క్, కంప్లీట్ మగ్గం వర్క్ అయితే ఇచ్చేస్తాడు. అండ్ మీరు పైన కూడా ఏదో జస్ట్ ఊరికే వదిలేదు, కంప్లీట్ క్వాలిటీ మగ్గం వర్క్తో ఉన్న saree. ప్రైస్ నాదంటే షాక్ అవుతారు, ఏ 600 700 కాదండి, జస్ట్ 495 రూపాయలు. 495 రూపీస్కి 8 పీస్ సెట్ అయితే మన షాప్లో Sri Rama Cut Pieces అయితే అవైలబిలిటీ ఉంది. సో ఇంకా ఎవరు అమ్మకూడదండి. వన్స్ ఒక్కసారి Sri Rama Cut Pieces rate out అయ్యాక ఈ రేట్కి ఇంకెవరు ఇవ్వకూడదు. మ్యాక్సిమం అలాగే ట్రై చేసి మీకు అన్ని బెస్ట్ ప్రైజెస్లో నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ఎవరు కూడా ఇలాంటి వండర్ఫుల్ ఐటమ్ని మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మీదైతే 850, 900 రూపాయలు ఈజీగా అమ్మగలిగే వెరైటీ. మేమే ఇక్కడ రిటైల్లో 850, 900 అమ్ముతామండి. అంత బ్యూటిఫుల్ వెరైటీ. మీ షోరూమ్స్కి వెళ్ళాలంటే ఇలాంటియే ఆఫర్ అని చెప్పి 1000 రూపీస్ అమ్ముతారు, అలాంటి వెరైటీ ఇది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ మీరు చూడండి ఐటమ్ చూడండి, కలర్స్ మాత్రం వండర్ఫుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. జస్ట్ 495 రూపీస్కి బ్యూటిఫుల్ డిజైనర్ వేస్ saree అయితే మన Sri Rama Cut Pieces స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని కింద స్క్రోల్ నెంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నేను నెక్స్ట్ చూపించబోయేది కట్ వర్క్లో కోటా శారీస్ అండి. అండ్ ఈ వెరైటీ మాత్రం complete digital variety and mirror work వస్తుంది. ఇంతకుముందు నేను మిర్రర్ వర్క్ వచ్చినాయి కూడా పెట్టాను వేరే కంపెనీ జకాట్ బార్డర్స్. బట్ ఇది మాత్రం price wise, item wise, weight wise, weight కూడా చాలా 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 తక్కువ ఉంది. వెయిట్ చాలా క్యారీబుల్. అండ్ మీకు saree అయితే వండర్ఫుల్గా ఇలాగ మీకు కనిపిస్తుంది కదా, మంచి స్కాలప్ బార్డర్ అయితే ఇచ్చేసాడు శారీకి. అండ్ మీకు బ్లౌజ్ కూడా కంప్లీట్గా ఇలా డిజిటల్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. వేర్ చేసిన వాళ్ళు మాత్రం కంప్లీట్ ఒక ప్రీమియం ఫీల్ అయితే వస్తుందండి శారీకి, అంత బ్యూటిఫుల్ saree. అండ్ మీకు బ్లౌజ్ అయితే ఆల్ ఓవర్ saree అయితే ఇలా ఇచ్చేస్తాడు బ్లౌజ్ పార్ట్. అండ్ మీకు saree all over make over అయితే ఇలా కంప్లీట్గా బుటీస్ వస్తాయి. అండ్ మీకు కట్ వర్క్లో కూడా చూసినట్లయితే ఫినిషింగ్ అద్దద కొట్టాడండి శారీకి, చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీలో కూడా మీకు ఇలా మిర్రర్స్ అనేవి రావడం జరుగుతుంది కింద పక్క. అండ్ మీకు కంప్లీట్గా మీరు చూసినట్లయితే పళ్ళు పాటు కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను. సో మీకు కంప్లీట్ క్లారిటీ అయితే వచ్చేస్తుంది saree మీద. కంప్లీట్ పళ్ళు పాటు వచ్చేసరికి మీకు సీ పళ్ళులో ఇస్తాడండి. సీ పళ్ళు లాగా కంప్లీట్ కట్ వర్క్ అయితే రావడం జరుగుతుంది. అండ్ మీరు గమనించినట్లయితే చూడండి, శారీకి కట్ వర్క్ అయితే ఇలా ఇచ్చేసాడు, కట్ వర్క్ ఇలా ఇచ్చేసాడు. సీ పళ్ళు టైప్లో ఇక్కడ అంతా కూడా మీకు ఫ్లోరల్స్ అనేవి saree మొత్తం వస్తాయి. అండ్ దీంట్లో వచ్చేసరికి జస్ట్ ఒక 5 పీస్ సెట్ అండి, 6 పీసెస్ కూడా కాదు, ఇది చిన్న సెట్. మన దగ్గర 5 పీస్ సెట్ అయితే అవైలబుల్ ఉంది. Beautiful designer wear saree. And మీకు saree వేర్ చేస్తే కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, saree కూడా వండర్ఫుల్గా ఉంది. సో మేక్ ఓవర్ అయితే అదిరిపోద్ది. అండ్ మీకు ఎలాగైతే ఈ saree ఉందో మిగతా శారీస్ కూడా మీకు అలాగే మేక్ ఓవర్ వస్తాయి. అండ్ ప్రైస్ ఉన్నదంటే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. జస్ట్ ఇలాంటి కంప్లీట్ లైట్ వెయిట్ అండి, రూపాయి బిల్ల బరువు ఉంటుందండి saree, అంత లైట్ వెయిట్ saree జస్ట్ మన షాప్లో 625 రూపాయలు అండి. 625 రూపీస్కి pure digital printed Kota with scallop border sarees అండి. అండ్ స్కాలప్ బార్డరింగ్ కూడా చాలా వండర్ఫుల్గా ఉంది. జస్ట్ 625 రూపాయలు. ఇది బయట మార్కెట్లో మీరు చూసినట్లయితే 1250, 1150 అమ్ముతున్నారు. సో మన Sri Rama Cut Pieces మనం ఎప్పుడు బెస్ట్ ప్రైజెస్ ప్రొవైడ్ చేస్తాం కాబట్టి జస్ట్ 625 రూపాయలు, 625 రూపీస్కి మన షాప్లో అయితే ప్రొవైడ్ చేస్తాం. సో కావాల్సిన హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది one of the best kind. So కావాల్సిన వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం.
ఇప్పుడు మన షాప్లో దొరికే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఫెండీ ఫ్యాబ్రిక్ అండి. సూపర్ ఫ్యాబ్రిక్ అని చెప్పాలి. అండ్ ఐటమ్ అయితే చూసారు కదా, కలర్స్ చూడండి, 6 కలర్స్ వస్తాయి. కంప్లీట్గా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్లో బ్యూటిఫుల్గా బ్లౌజ్ పార్ట్ అయితే మేకప్ చేస్తాడు. అండ్ మీకు saree అయితే చూపిస్తాను చూడండి. కంప్లీట్గా కూడా సీక్వెన్షియల్ స్టోన్స్తో బ్యూటిఫుల్గా ఉందండి ఫ్యాబ్రిక్. స్పేస్ సిల్క్ టైప్లోనే మీకు ఫెండీ ఫ్యాబ్రిక్ అని కొత్తగా వస్తుంది. ఫెండీ అండి ఈ ఫ్యాబ్రిక్ పేరు. Beautiful variety item. And మీకు saree చూసినట్టయితే కంప్లీట్గా కూడా ఇలాగా కంప్లీట్ ఇలా షైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు పళ్ళు పార్ట్లో కంప్లీట్గా ఇలా స్టోన్ అయితే ఇస్తాడు. అండ్ ఆల్ ఓవర్ శారీకి మీకు డౌన్ పార్ట్లో ఇలాగా కంప్లీట్ ఒక లెంత్లో మీకు లెగ్స్ లెంత్లో ఫుల్గా స్టోన్ అయితే ఇస్తాడండి. అండ్ మీకు దీనికి బ్లౌజ్ కూడా చూసినట్లయితే వండర్ఫుల్ వండర్ఫుల్ బ్లౌజ్ పార్ట్. మీరు గమనించాల్సింది ఐటమ్ అయితే బ్లౌజ్లోనే వండర్ఫుల్ థింగ్ ఇచ్చాడండి. అండ్ మీకు టసల్స్ కూడా బ్యూటిఫుల్గా అదే కలర్లో మేకప్ చేస్తాడు. అండ్ మీకు రేట్ వైజ్ అండి, రేట్ కూడా చాలా రేట్ రీజనబుల్ ఉంది. saree కంప్లీట్ ఈ ఫ్యాబ్రిక్ ఒక్కొక్క మీటరే బయట 300-400 అమ్ముతున్నారు. అండ్ మీకు saree చూస్తున్నారు కదా, బ్లౌజ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా కూడా బ్లౌజ్ వర్క్ వండర్ఫుల్గా ఇచ్చేసాడండి. అండ్ ఇది ప్రైస్ కూడా వండర్ఫుల్ ప్రైస్ రేంజ్ మనకి. ఇది కంప్లీట్గా మన saree మన షాప్లో ఈ కంప్లీట్ ఇలా సిరోస్కి స్టోన్ వచ్చి కంప్లీట్గా ఇలా ఫుల్ మగ్గం వర్క్ వచ్చే saree మన షాప్లో జస్ట్ 695 రూపాయలు అండి, 695 రూపీస్. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వెరైటీస్ మళ్ళీ మళ్ళీ అయిపోయాక మళ్ళీ ఇదే కావాలని నన్ను మాత్రం అడగద్దు. ఎందుకంటే ఒక్కసారి మన దగ్గరికి స్టాక్ వచ్చాక అయిపోయాక వన్స్ అవుట్, మళ్ళీ కొత్త కొత్త వెరైటీస్ అయితే నేను ముందు తీసుకొస్తా, కానీ సేమ్ అదే వెరైటీ నేను మిమ్మల్ని ముందుకు మళ్ళీ తీస్తాను. సో పర్టికులర్గా దీంట్లో అయితే 6 కలర్స్ వెరైటీ అయితే ఉంది, వండర్ఫుల్ వెరైటీ అండి. జస్ట్ 699 రూపీస్కి మన షాప్లో అయితే అవైలబిలిటీ ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు కలర్స్ కూడా చూపిస్తాను ఒకసారి మళ్ళీ. సో కలర్స్ వచ్చేసరికి కంప్లీట్గా కూడా 6 కలర్స్ వస్తాయండి. ఇలాగా మెయిన్ మెయిన్ CBC colours అండి, వండర్ఫుల్ కలర్ చార్ట్. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా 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 స్మూత్ ఉందండి. సో కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం.
ఇప్పుడు మన షాప్లో దొరికే నెక్స్ట్ వెరైటీ అయితే కంప్లీట్గా కూడా డోలా బేస్డ్ అండి. అండ్ మీకు కంప్లీట్ కలర్ చార్ట్ అయితే చూపించేస్తున్నాను చూడండి ఒకసారి. కంప్లీట్గా కూడా 8 కలర్స్ చార్ట్ అయితే వస్తుందండి. వండర్ఫుల్ కలర్ చార్ట్, కంప్లీట్ కూడా డార్క్ కలర్స్ వస్తాయి. అండ్ మీకు దీంట్లో కంప్లీట్గా ఒక saree అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను చూడండి. అండ్ మీకు saree వచ్చేసరికి కంప్లీట్గా కూడా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ మీకు కంప్లీట్ saree మొత్తం కూడా డోలా చెక్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ మీకు up side and down side ఇలాగ కలంకారీ బార్డర్ అయితే ఇచ్చేస్తాడు. వండర్ఫుల్ saree అండి. అండ్ మీకు దీంట్లో పళ్ళు పార్ట్ కూడా చూపించేస్తాను చూడండి. అండ్ పళ్ళు పార్ట్లో కూడా కంప్లీట్గా కూడా మీకు ఇలాగ కలంకారీ బిగ్ ఫ్లోరల్స్ అయితే వచ్చేసి ఉంటాయి. వండర్ఫుల్గా ఉంటుందండి saree. And all over saree కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. కంప్లీట్గా కూడా జెరీ బేస్డ్ డోలా చెక్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ మీకు బార్డర్ కూడా కంప్లీట్గా కూడా జకాట్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ saree మొత్తం కూడా అలాగే రన్ అవుతుందండి.
వండర్ఫుల్ saree, సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. అండ్ ఆల్ ఓవర్ saree కూడా మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కంప్లీట్గా కూడా కాంట్రాస్ట్ వస్తుందండి, కంప్లీట్గా కాంట్రాస్ట్.
మీకు డిజైన్ చూపించాం కదా, దాంట్లోనే ఇంకొక డిజైన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది కూడా వచ్చేసరికి మంచి ఎలిఫెంట్ క్రాస్ డిజైన్. అండ్ మీకు up side and down side ఇలా బార్డర్ అయితే ఇచ్చేస్తాడు. అండ్ మీకు పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాటు వచ్చేసరికి కంప్లీట్గా కూడా ఇలా ఎలిఫెంట్స్ అయితే వస్తాయి. బిగ్ పళ్ళు ఇస్తాడండి. అండ్ saree మీకు కింద ఆల్ ఓవర్ మేక్ ఓవర్ చూపించినట్టు అలాగే ఉంటుంది. అండ్ మీకు శారీలో బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. కంప్లీట్గా కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాడు. అండ్ మీకు ఇది ప్రైస్ వైజ్ వండర్ఫుల్గా ఉంటుంది. జస్ట్ 290 రూపాయలు అండి. 290 రూపీస్కి వండర్ఫుల్ డోలా ఫ్యాబ్రిక్లో చెక్స్, జరీ చెక్స్తో అయితే అవైలబిలిటీ ఉంది షాప్లో. సో ఓన్లీ 2 డిజైన్స్ అవైలబుల్ అండి. ఇదొక డిజైన్ ఉంది, అదొక డిజైన్ ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని కింద స్క్రోల్ అయిన నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది 290 రూపాయలు దొరికిందంటే మీరు హ్యాపీగా 450, 500 రూపాయలు ఈజీగా ఇంటి దగ్గర సేల్ చేసుకోవచ్చు. సో మీకు మంచి ఆపర్చునిటీ. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ మాత్రం ఆన్లైన్లో పిచ్చగా ట్రెండ్ అవుతున్న శారీస్. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి శారీస్ తెప్పిమని మనల్ని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. మీకోసం మంచి లావెండర్ కలర్ saree అయితే ఓపెన్ చేస్తున్నాను. saree చూసినట్లయితే మంచి హెవీ వర్క్ అండి. మీరు చూస్తున్నారు కదా, మంచి హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ మగ్గం వర్క్ స్టైల్లో ఇచ్చేస్తాడు. అండ్ మీకు బుటీస్ కూడా కంటిన్యూస్గా ఆల్ ఓవర్ saree అయితే వస్తాయి. అండ్ మీ saree చూడండి ఎంత బాగుంటుందో. అండ్ మీకు saree పళ్ళు పాటు వచ్చేసరికి కంప్లీట్గా కూడా ఇలాగా మంచి గ్రాండ్ పళ్ళు అండి. మంచి గ్రాండ్ మగ్గం వర్క్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ మీకు పైన కింద వచ్చేసరికి మీరు గమనించినట్లయితే complete lace all over running ఉంటుంది. అండ్ saree కూడా వండర్ఫుల్ saree అండి. అండ్ ఇది ప్రైస్ వైజ్ కూడా వండర్ఫుల్ ప్రైస్ రేంజ్ మన దగ్గర. ఇంతకుముందు ఇలాంటి మగ్గం వర్క్ శారీస్ తీసుకొచ్చాను, అప్పుడు 985 రూపీస్లో సేల్ చేసామండి. ఇప్పుడు అవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. బట్ ఇప్పుడు ఇంకా కూడా ప్రైస్ వైజ్ వచ్చేసాయి ఈ శారీస్ ఇవి. అండ్ మీరు చూసినట్లయితే ఆల్ ఓవర్ పళ్ళులో అయితే మీకు ఇలా ఇచ్చేసాడు, కంప్లీట్ మగ్గం వర్క్ అయితే ఇచ్చాడు. అండ్ ఆల్ ఓవర్ saree అయితే మీకు ఇలాగా చూసినట్లయితే కంప్లీట్గా లేస్ బార్డర్ రన్నింగ్. అండ్ మీకు ఇలా మగ్గం వర్క్ అయితే కంప్లీట్గా saree మొత్తం కూడా ఇచ్చాడండి. సో మీరు గమనించవచ్చు, ఇలా మగ్గం వర్క్ ఆల్ ఓవర్ saree ఇచ్చాడు. అండ్ ఆల్ ఓవర్ saree అయితే ఇలా ఉంది. అండ్ బ్లౌజ్, దీనికి శారీకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇచ్చాడండి. బ్యూటిఫుల్ saree అయితే ఇచ్చాడు. అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది. కంప్లీట్గా కూడా బుటీస్ వచ్చాయండి బ్లౌజ్కి. అండ్ మీరు చూసినట్లయితే complete lace all over running ఇచ్చాడు. అండ్ saree మాత్రం వేర్ చేస్తే వండర్ఫుల్గా ఉంటుంది. దీన్ని నా దగ్గర ఫోటోషూట్ పిక్స్ కూడా ఉన్నాయి శారీకి. చాలా వండర్ఫుల్ ప్యాటర్న్ అండి. అండ్ ఇది రేట్ ఎంత ఉన్నదంటే షాక్ అయిపోతారు. దగ్గర దగ్గర 100 రూపీస్ కట్ షార్ట్ అండి. 895 రూపాయలు అండి. 895 రూపీస్కి బ్యూటిఫుల్ మగ్గం వర్క్ saree అయితే మన దగ్గర స్టాక్ అయితే రెడీ అవైలబుల్ ఉంది. సో ఇదైతే రేట్స్ I mean చాలా కొద్దిగా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. సో కావాల్సిన హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీనిలో వచ్చే కంప్లీట్ 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇవైతే 6 కలర్స్ అండి. ఇది వచ్చే డార్క్ పాచి కలర్. సో ఇదైతే lavender colour, white and mean biscuit colour, ఇలాగా మంచిగా 6 కలర్స్ అయితే రెడీ స్టాక్ అవైలబుల్ ఉంది. జస్ట్ 895 రూపీస్కి మన షాప్లో అయితే మన శ్రీరామ కట్ పీస్లో అయితే అవైలబిలిటీ ఉంది. ఇది బయట 1250 రూపాయల దాకా సేల్ చేస్తున్నారండి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
సో నెక్స్ట్ అయితే ఆల్మోస్ట్ ఇది ఇంతకుముందు కూడా చూపించాను, బట్ రావడం రావడం స్టాక్ అంతా కంప్లీట్ చేసి పడేశారు. అండ్ మీకు మంచి బర్బరీ saree తీసుకొచ్చానండి. ఇది ఆల్రెడీ మీరు ఇంతకుముందు చూసిన ఐటమ్ అయి ఉండొచ్చు, బట్ రేట్ అయితే నెంబర్ 1 రేటు. జస్ట్ 450 రూపాయలకి మన షాప్లో వండర్ఫుల్ బర్బరీ ఐటమ్ అయితే అమ్ముతున్నాము. ఇదైతే మనకు లిమిటెడ్ స్టాక్ అండి. సో కావాల్సిన వాళ్ళు ముందే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ దొరికే ఐటమ్ కాదు, మళ్ళీ మళ్ళీ నేను అడిగినా నాకు దొరికే ఐటమ్ కాదు. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ అవైలబుల్. మొత్తం స్టాక్ అంతా మనమే క్లోజ్ చేసాం వాటి దగ్గర. సో మనకి మంచి రేట్ వచ్చింది. సో మనం కూడా అలాగే మంచి రేట్లో అమ్మాలి అన్నట్టు ఫాయిదా ఐటమ్ అయితే తీసుకొచ్చాను. జస్ట్ 650 రూపాయలు, 800 రూపాయలు సేల్ చేసిన స్టాక్ అండి. 10 పీసులు సెట్ అయితే వస్తుంది. ఇలాగా 10 పీసులు కూడా మీకు ఇలా different different colour and bordering style అయితే ఇస్తాడు. కంప్లీట్గా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ ప్యాటర్న్లో వస్తుందండి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ప్యాటర్న్లో ఇస్తాడు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. పళ్ళు పాటలు మారిపోతాయి, కలర్స్ మారిపోతాయి, ప్రతి ఒక్కటి మారిపోతాయి. జస్ట్ 10 పీసులు సెట్ అండి. 10 పీసులు సెట్ అయితే ఒక సెట్కి అయితే రావడం జరుగుతుంది. జస్ట్ 450 రూపాయలు కేవలం. ఇదే మీరు తీసుకెళ్ళి 650 రూపాయలు అమ్మినట్లయితే 10 పీసులకు కానీ 2000 రూపాయలు ఈజీగా మీకు హ్యాండ్ ఓవర్ అవుతాయి. అంత బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఇది. అండ్ saree మీకు చూసినట్లయితే పళ్ళు పార్ట్ అయితే మీకు కంప్లీట్గా ఇలాగా రిచ్ పళ్ళు అయితే ఇచ్చాడు. బార్డర్ పార్ట్ అయితే ఇలా వస్తుందండి మీకు శారీకి. అండ్ మీకు బ్లౌజ్ కూడా వండర్ఫుల్ బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ మీరు చూసినట్లయితే కంప్లీట్గా చూసారా, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు దీనికి. ఇంకా వండర్ఫుల్గా ఉంది బ్లౌజ్ కూడా, వండర్ఫుల్గా మేక్అవుట్ చేశాడు. అండ్ మీకు బ్లౌజ్లో కింద బార్డరింగ్ వచ్చేసరికి ఇలా జెరీ బార్డరింగ్ అయితే వస్తుంది హ్యాండ్స్కి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. జస్ట్ 450 రూపాయలకి మన షాప్లో అయితే ఇది ఐటమ్ అయితే రెడీ స్టాక్ అవైలబుల్ ఉంది. సో కావాల్సిన హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ వెరైటీ అయితే ఈ రోజుతో అయితే ఈ వీడియో ఇక్కడతో క్లోజ్ చేస్తున్నాను. లిమిటెడ్ స్టాక్ అయితే నేను మీకు చూపించడం జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు ఇంకా చాలా చాలా కొత్త ఐటమ్స్ వచ్చాయి, బట్ టైం కన్స్ట్రైంట్ మేము కొద్దిగా చూపించడం జరుగుతుంది. సో మేమైతే ఆల్మోస్ట్ ఆల్ మీకు ప్రతి 1 డేకి 2 డేస్కి మీ ముందుకు స్టాక్ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తున్నాను. అండ్ మీ అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నా అని చిరాకు పడద్దు, ఎందుకంటే స్టాక్ కస్టమర్ కొత్తగా మన వీడియో చూసే వాళ్ళకి తెలియాలన్నట్టు. అండ్ ఈ రేట్ ఇంకెవరు ఇవ్వలేరు, ఛాలెంజ్ కాబట్టి ప్రతి వీడియోలో అయితే నేనైతే చూపిస్తున్నాను. జస్ట్ 250 రూపాయలకి మన దగ్గర ఈ పర్టికులర్ స్కాలప్ బార్డర్ మీద ఇలాగా మీకు కట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. దీంట్లో 8 పీస్ సెట్ అయితే వస్తుంది. అండ్ మీరు ఇలాంటి డిజైన్స్ కూడా మీరు అన్నీ కూడా వస్తాయి వీటిలో. జస్ట్ 250 రూపాయలకి 8 కలర్స్ 8 డిజైన్ సెట్ అయితే వస్తుంది మన దగ్గర. ఎస్ ప్లస్ బుజ్జి ఐటమ్, వండర్ఫుల్ డిజైన్, అది ఎవరు కూడా ఇవ్వలేదు. ఇది రేటు 250 రూపాయలకి మన దగ్గర ఐటమ్ అయితే అవైలబుల్ ఉంది. నా దగ్గర చిన్న లేదు పెద్ద లేదండి. సింగిల్ సెట్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి కూడా మేమైతే కొరియర్ ఫెసిలిటీ ఇస్తున్నాం. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మా దగ్గర వన్స్ ఒకసారి ఆర్డర్ పెట్టిన ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ రిపీటెడ్గా ఆర్డర్ పెడుతున్నారు. So very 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 big thanks for all the support I got and very very Special thanks for all the people who are supporting me again and again. So thanks అండి, thanks a lot. And me support ఇలాగే నాకు ఇంకా మరింత కావాలి. సో అలాగే నేను మీకు కొత్త కొత్త ఐటమ్స్ నేను ముందు తీసుకొచ్చి ఇలా కొత్త కొత్తగా వీడియోస్ అయితే నేను మీకు చేస్తాను. ఇలాగే నేను మీకు కొత్త కొత్త ఐటమ్ అయితే మీ ముందు తీసుకొచ్చి మీకు పరిచయం చేస్తూనే ఉంటాను. So I feel it's a responsibility for me to do all this. So ఇంకా మీకు మరింత కొత్త వెరైటీస్ కొత్త కొత్తవి కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే ఈ రేట్స్ అండి. అండ్ ఖచ్చితంగా మా ఛానల్ ఇంతసేపు మీరు మా వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో అయితే నచ్చుంటుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్లో ఎవరైనా కానీ ఇలా క్లాత్ బిజినెస్ చేస్తుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. సో వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను మీ Rahul, thank you, thanks a lot.